ఇంత దారుణం జరిగినా ఎందుకని ఎవరు స్పందించట్లా?
ఇది ఒక అసలు ఈ నియోజకవర్గం ఎవరు సార్? ఎమ్మెల్యే గారు ఆయన కదా ఈ నియోజకవర్గం పెద్ద ఆయన.
ఉమ్.
మాకు అన్ని ఓట్లేసి గెలిపించాం కదా.
ఉమ్. ఉమ్.
ఎవరు రావాలి ముందు? ఫస్ట్ ఎవరు రావాలి?
దాని ఆ.
ఆ దేవుడు రావాలి.
ఆ.
ఆయన వచ్చి మాకు న్యాయం చేయాలి.
ఆ.
ఇప్పుడు ఆయన రాలేదు ఇంతవరకు. ఇక్కడికి వచ్చి ఇంతమంది ఇబ్బంది పడుతున్నాం.
ఆయన ఊర్లో లేడు కదా.
ఊర్లో లేకపోతే ఆయన కనీసం స్టేట్మెంట్ మా వీళ్ళతో మాట్లాడాలి కదా.
ఉమ్.
ఇప్పుడు మాట్లాడాలి కదా సార్. ఆయన సార్ ఇది వస్తున్నా, నేను పలానా రోజు వస్తున్నా, మీరంటే నేను సీఎం గారి దగ్గర తీసుకెళ్తాను, నేను తేలుస్తాను, నిజంగా చెప్పాలా?
ఉమ్. ఉమ్. ఎందుకు కోర్టులో ఉంది, ఆయన ఎలా మాట్లాడతాడు?
అసలు ఏది ఆ మాట రాలేదుగా. ఏ కోర్టులో ఉండి మాట్లాడి తప్పే ఉందండి. ఎన్ని కోట్లు మాట్లాడటం లేదు.
ఉమ్.
కోర్టులో ఉందంటే ఏముంది? కోర్టులో ఎన్ని మాట్లాడటం, కోర్టులో అయ్యి కోర్టులో ఎన్ని సెటిల్మెంట్ అవటంలే, కొన్ని వేల సెటిల్మెంట్ అయినాయి కోర్టులో అయ్యి.
ఉమ్. ఉమ్.
మీకు తెలుసు కదా సార్.
ఉమ్.
ఎందుకు మాట్లాడకూడదు? ఇప్పుడు ఇదేం తప్పు కాదు కదా. ఇద్దరు కూర్చోబెట్టి బాబు ఎవరు పొరపాటు, ఎవరిది ఇది, నేను వాళ్ళు అందరూ బేదోళ్ళు, మీరేం దీనికి మీరేం చేయగలుగుతారు వాళ్ళకి బేదోళ్ళకి అని ఆయన కూర్చొని చేయాలి కదా, చేయాలి కదా సార్.
ఉమ్. ఉమ్.
ఆయన ఎక్కడ చేశారు సార్ చెప్పండి?
ఇట్లా మరి ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళారు, అందరిని కలిశారు, లోకేష్ని కలిశారు.
ఇంకా ముఖ్యమంత్రి వెళ్ళాం కానీ ఆయన మమ్మల్ని స్పందించలే. నేను వెళ్ళాము, రాజధాని దగ్గరికి వెళ్ళాము, వాళ్ళు పర్మిషన్ ఇవ్వలే పోలీసు వాళ్ళు, వెళ్తానికి వీల్లేదండి.
ఉమ్.
పోనీ మేము మాకు తెలియదు కదా, కారు దగ్గర ఆపొద్దంటే ఆపొచ్చు అంటే అలా ఆపకూడదు అంటే అది నెల రోజులు జైలు వేస్తారు అన్నారు.
అబ్బా,
కారు ఆపితే, సార్ కారు ఆపితే నెల రోజులు జైలు వేస్తారంట. మరి మాకు తెలియదు, నేను భయపడిపోయా. అంటే మాకు తెలియదు కదా, మా రూల్స్ ఏం తెలియదు కదా సార్, మేము చదువుకున్న వాళ్ళం కూడా కాదు, ఏదో కొనుక్కున్నాం, పోనీ మేము దొంగ కొనుక్కోలేదు, ఆక్రమించుకోలేదు, రిజిస్టరు.
రిజిస్టర్ ప- పక్కా జరిగింది.
ఇప్పుడు వాళ్ళు మా అన్నప్పుడు మీకు కోర్టు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇప్పుడు రెండు వేలు మాకు హ్యాండ్ ఓవర్ అయింది అన్నారు. ఏది గెలిచాం, గెలిచినప్పుడు ఇక్కడ ఏం చేయాలి సార్? ఇక్కడ మేము గెలుచున్న, మేము కోర్టులో మేము గెలిచాం కాబట్టి ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దయచేసి కొనవద్దని ఒక బోర్డు పెట్టవచ్చు కదా.
ఎట్లా?
అసలు కొనవద్దనకల కోర్టు అంటే ఇంక ఎవరు కొనరు.
అవును.
మరి ఇది రెండు వేల ఇరవై మూడు దాకా రిజిస్ట్రేషన్లు ఎలా చేశారు?
ఉమ్.
రెండు వేల ఇరవై మూడు దాకా రిజిస్ట్రేషన్లు అయింది సార్, లాస్ట్ చర్చ అయింది.
ఉమ్.
మరి ఎలా చేశారు?
ఉమ్.
మరి మా మేము ఉండే అరవై నలభై రెండు నెలలకి రెండు వందల మంది పోలీసులు కావాలా, ఏసీబీ కావాలా, సిబి కావాలా, సిఐలు కావాలా?
సిపి కావాలా?
ఎంతమంది
ఎవరు ఎంత బలంగా ఎవరు చేయించుంటారు?
వెనకాల ఎవరున్నారు మాకేం తెలుస్తుంది?
ఆ.
మళ్ళీ వచ్చి మమ్మల్ని కొడతారేమో మళ్ళీ చెబితే.
ఆ.
మరి చెప్పలేం కదా. మాకు బలం, మాకు బలం ఎవరు? సీఎం గారే బలం మాకు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళే మాకు బలం.
వాళ్ళు స్పందించట్లేదు కదా.
సంధిస్తుండాలి. మరి ఎప్పుడు సంధిస్తారో మరి వాళ్ళంతా ఎంక్వైరీ చేసుకుంటారో మనకు తెలియదు. ఆ దేవుడికి ఆయనకి తెలుసు. ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నారు వాళ్ళు మనకు తెలియదు కదా.
నిన్న వాళ్ళు మా మా ఇళ్ళు పడగొట్టి మా మీద మా వాళ్ళని దౌర్జన్యం చేసి మా ఆడపిల్లల్ని ఇది చేసి మా మీద మా మీద కేసులు పడితే వెంటనే పోలీసులు కేసులు కట్టారు. మా ఆడపిల్లల మీద జరిగిన అన్యాయం కోసం పలానా ఒక లాయర్ గిరి అనే లాయర్ మీదను హరి అనేవాడి మీద మేము వెళ్ళి కేసు పెడితే ఇప్పుడు వరకు ఇంతవరకు దిక్కు దివాణం లేదు మాకు.
ఉమ్. హలో, ఎవరు? ఆయన ఇందాక కూడా చెప్పారు, తన మీద దాడి చేశారు, కర్రలతో కొట్టారు.
లేవుగా శ్రీగొండు
ఇప్పుడు వరకు మా దిక్కు దివాణం లేదు.
ఆ పదేమో వాళ్ళకి ఇచ్చాము, నా ఎన్ని పదహారు ఇచ్చాము, ఆయనకి
కొట్టిందేమో మమ్మల్ని,
ఆ.
చేసాము, ఇంకా లేవుగా
కూలగొట్టిందేమో మమ్మల్ని. నిన్న దగ్గర దగ్గర రెండు వందల మంది పోలీసులు వచ్చి ఉంటే మమ్మల్ని కదలనిచ్చారా?
లేవుగా మాకు వచ్చింది నలభై ఐదు, తిరువూరు పది ఇచ్చాము.
మేము ఎక్కడ ఇద్దరు కనబడితే చేయి చేతులు చేతులు పుచ్చుకుని వెళ్ళి లోపల కూర్చోబెట్టారు మొత్తం అందరినీ.
ఆ తిరువూరు పది అప్పుడు ఎనిమిది పెట్టాను, ఐదేమో వెనక్కి ఇచ్చాను జనాలకి,
మమ్మల్ని కదలన కదలనివ్వలేదు. మేము ఎక్కడ దాడి చేయగలం? ఒక దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వందల మంది రౌడీలు, ఒక రెండు మూడు వందల మంది, ఒక రెండు రెండు వందల మంది రెండు నుంచి మూడు వందల మంది పోలీసులు.
జనాలకి ఐదు ఇచ్చా.
మేము కొట్టగలమా? కొట్టేవాళ్ళమైతే వాళ్ళని ఆపుకుంటాం కదా, మేము కూడా రౌడీల్ని పెట్టి మేము కూడా ఆపుకుంటాం కదా సార్. ప్రెస్ దయ దయచేసి ప్రెస్ సోదరులందరూ ఆలోచించాలి ఒకసారి. ధర్మం ఏది మీకు మీ కళ్ళకు కనబడుతుంది.
ఇప్పుడు ప్రెస్ మీద కూడా కేసు పెడతా అంటున్నాడు ఆయన లాయర్ గారు.
ఎవరు
కంటెంప్ట్ కోర్టు కింద మిమ్మల్ని మిమ్మల్ని కూడా నేను
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు మాకు ఇప్పుడు సుప్రీంకోర్టులో నవంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మాకు స్టే ఉంది. ఎవరు ఎవరి మీద కంటెంట్ కోర్టు అయితే తొందరలో తెలుస్తుంది మీకు. ఒక రెండు రెండు రోజుల్లో కంటెంట్ ఎవరు చేశారు, కోర్టు ధిక్కారం ఎవరు చేశారు ఏంటి అనేది తొందరలో తెలుస్తుంది. అది కూడా వివరాలు మీకు తెలియజేస్తాం.
అంటే అంటే ఆడవాళ్ళు కావాలని చీరలు అవి వదిలి తన మీద కేసు పెట్టాలని చూస్తున్నారని చెప్పి కూడా ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నాడో ఆయన చెప్పాడు ఇందాక.
అంటే ఆ ఆడోళ్ళు మానవ మానవ హలో
దిగజారిపోయి విలువలు లేని మనుషులు, దొంగతనానికి వచ్చిన దొంగలు ఏం చెప్తారు సార్?
చెప్పండి.
మేము కష్టార్జితం చేసుకున్నాము, మాకు కుట్రలో కుతంత్రాలు తెలియదు, అన్నీ రేకుల షెడ్లు, అందరూ ప పని చేసుకునేవాళ్ళు.
డెబ్బై నాలుగు ఐదు కాదు సార్, అడ్జస్ట్ కోట్
మాకు వస్తాయంటారా కుట్రలో కుతంత్రాలు?
ఇంకా
రెండు వేల ఒకటి నుంచి మేము పొజిషన్లో ఉన్నాం. దీని మీద ఇప్పటికైనా గవర్నమెంట్ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి.
ఎవరైనా బిగ్ బాస్ అనేది హ్యాండ్ ఎవరిదైనా ఉందంటారా? ఇంత దారుణంగా పోలీసులు రావటం, హడావుడి చేయటం.
యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు ఈ మాట్లాడిన వాళ్ళందరూ కూడా జనసేన నాయకులండి. గత గత ప్రభుత్వంలో వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు దీనికోసం జనసేనలోకి దూరారు, అధికారం మారిపోయాడు.
అది అధికారం మారిపోయారు.
మహదేవ్ అప్పాజీ, ఇప్పుడు ఇప్పుడు మీతో మాట్లాడిన అప్పాజీ మహదేవ్ హరి అనేవాడు, అసలు మహదేవ్ అని హరి అనేవాడికి ఇది లేదు. మీరు ఎవరైనా అడిగారా, ఏమండి మీ సొ మీ సొసైటీ ఎక్కడుందండి, దానికి రిజిస్ట్రేషన్లు ఏమైనా ఉన్నాయా, మీరు చూపించగలరా?
ఆయన సొంతం లేదు.
అసలు ఫస్ట్ సొసైటీ ఫౌండర్ ఎవరు, మీకు ఎలా వచ్చింది సొసైటీ? ఆదిశేషు చచ్చిపోయిన తర్వాత మీకు సొసైటీ ఎలా వచ్చింది, ఆ సొసైటీని ఎలా నడుపుతున్నారు, మీ సొసైటీ మెంబర్స్ ఎవరు, సొసైటీ మెంబర్స్ వైట్ మనీ వచ్చేవాళ్ళేనా, అసలు ఎవరు సొసైటీ మెంబర్స్? ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ సోదరులు అడగాలి ఏమని, ఏమండి మీ సొసైటీ మెంబర్స్ అందరు రావాలి కదా, మీ సొసైటీ ప్రెసిడెంట్ ఏడి? సొసైటీ అప్పుడు ఒక బాధ్యతగా, ప్రెస్ అంటే ఏంటి, ప్రజల ప్ర ప్రజల పక్షాన నుండి నిజమైన గొంతు వినిపించేది ప్రెస్.
అవును,
ప్రెస్కి దేవుడితో సమానం ప్రెస్. అలాంటిది ప్రెస్ ముందుకి ఎవరు రావాలి, ఎవరు రావాలి? సొసైటీ బాధ్యులు ఎవరో సొసైటీ ప్రెసిడెంట్ రావాలి.
ఎవరైతే అవును
ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అంతమంది మెంబర్స్ రావాలి. మీకు అసలు ఈ సొసైటీ మీరు ఎక్కడ స్టార్ట్ చేశారు? ఎనభై సరే ఇప్పుడు మాకు ప్రెస్ రిలీజ్లో చదివాము, ఎనభై ఒకటిలో అన్నారు, ఏది చూపించండి. ఆ టైంలో మీరున్నారా?
అవి చదవలేదు, చదలు పెట్టినాను, చదలు పెట్టినాను, కాగితాలు చదలు పెట్టినాను.
మీరున్నారా? అంటే పనిచేయదుగా సొసైటీ, పనిచేయదుగా, అంతేగా సార్. చెదలు పట్టేసినాయి అంటే సరే వాళ్ళ దగ్గర సొసైటీ చెదలు పట్టేసింది, మీ దగ్గర రికార్డు ఉండాలిగా.
కొన్ని రిజిస్టర్ ఆఫీస్లో ఉంటుంది కదా సొసైటీది
ఉండాలిగా ఉండాలిగా అవన్నీ కూడా మీరు రసోదరులు అడగాలిగా.
కదా. ఇది ఇది
తగలబెడతారు.
హాస్యాస్పదం సార్ అది.
ఇది ఎలాగా ఈ రెండు మూడు రోజుల నుంచి పాపం మీరు కట్టుబట్టలతో రోడ్ల మీద ఉన్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని లక్షలు రికవరీ ఎలా అవుతాయి?
ఏం చేసేదేముందండి, గవర్నమెంట్ ఏదన్నా చేసి మా తరపున ఏదన్నా హై లెవెల్ కంప్లీట్ కమిటీలు ఏమన్నా వేసి నిజ నిజ నిజాలు తేల్చండి. నిజంగా మేము దొంగలైతే తోసేయండి మమ్మల్ని బయటికి.
శంషర్ బాగా మాట మాట
మేము నిజంగా మేము దొంగలమైతే ఇరవై ఒక్క దగ్గర దగ్గర పాతిక సంవత్సరాల నుంచి ఇల్లు కడితే అడగ రానోడు ఇప్పుడు వచ్చాడు, ఎలా వచ్చాడు? మీరు మీరు ఎనభై ఒకటిలో మీకు సొసైటీ ఉంది, పట్టుకురండి, గవ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఎనభై ఒకటి నుంచి ఉన్నావు, నిన్న కూల్ చేసావు, ఇక్కడే కూర్చోవాలిగా టెంట్ వేసి. నీదే సార్, నువ్వు నువ్వు దమ్ముగా ధైర్యంగా వచ్చి కూర్చోవాలిగా సైట్లో. దా కూర్చో, రా కూర్చో, మీరందరూ ఉన్నారుగా, మీ ముందే రెండు వచ్చి కూర్చోండి.
కూర్చోలేదుగా, పోలీసులతో వస్తాడంట, పోలీసులతో వచ్చి కూర్చుంటా అంటున్నాడుగా.
అంటే పోలీసులు సపోర్ట్ చేసి లేనివాడిని పోలీసులు అనగదొక్కుతారా? ఇదే అడుగుతాం సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు జడ్జి గారు కూడా మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి, కంప్లైంట్ కంప్లైంట్ ఫైల్ చేయండి అని నిన్న మా జడ్జి గారు మా మా లాయర్ గారు అడిగినప్పుడు ఏం ఆల్రెడీ మీకు నవంబర్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి ఫస్ట్ వరకు మీకు సుప్రీంకోర్టు సెక్యూరిటీ ఇచ్చింది, మీ జోలికి ఎవరు రాకుండా.
అంటే మీరు ఖాళీ మీరు మీరు ఖాళీ చేస్తామని సుప్రీంకోర్టులో ఒప్పుకున్నారని కూడా ఆయన చెప్పాడు. కొద్దిగా టైం అడిగారు, ఖాళీ చేస్తామన్నారు. అది మాదే కదా ప్రాపర్టీ
మాదే కాదంటే అంటే సుప్రీంకోర్టు మాటకు విలువ లేదా? వాళ్ళు ఏదో ఇచ్చారు, దానికి ఒక వారం రోజులకు మళ్ళీ ఒక టైం ఇచ్చారు, మళ్ళీ దాన్ని మేము సమాధానం చెప్పాము. ఈలోపు మళ్ళీ మాకు మళ్ళీ అప్పీల్ చేసుకున్న రైట్ ఉందిగా.
ఉంది,
ఈవెన్ మరస మరణశిక్షణ వేసిన వాడికి కూడా బాబు మమ్మల్ని బతికించండి అని రాష్ట్రపతి గారిని చేతులెత్తి అభ్యర్థించే అవకాశం ఉంది కదా.
అభ్యర్థించవచ్చు.
మేము సుప్రీంకోర్టుని మళ్ళీ రివ్యూ రివ్యూ పిటిషన్ వేసాం.
అంటే ఇదంతా ఫేకు ఈ సొసైటీ ఇదంతా.
అంటే ఫేకు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే హైకోర్టులో వ్యవస్థల్ని తప్పుదోవ పట్టించారు, తప్పుడు పత్రాలతో అక్కడ అందరూ తప్పుదోవ పట్టించారు.
అంటే మీ లీగల్ సైడ్ ఎందుకని అంత వీక్గా ఉంది, వాళ్ళు అంత స్ట్రాంగ్ ఎందుకు
వాళ్ళంతా డబ్బున్నోళ్ళు సార్, ఇక్కడంతా కూలీ నాలీ చేసుకునేవాళ్ళు, గ్రైండర్లు రిపేర్లు చేసుకునేవాళ్ళు, ఆటోలు తోలుకునేవాళ్ళు. ఏదో రెండు వేల ఇరవై ఒకటిలో కాబట్టి ఈ స్థలం వాళ్ళకు అప్పుడు కొనుక్కున్నాం కలిగి కలిపగలిగాని ఇవాళ అయితే మేము కొనలేము. పుట్లో తొంభై ఏళ్ళలో కొన్నాం, తర్వాత రెండు వేల ఒకటిలో మనకు రిజిస్ట్రేషన్ అయింది. అప్పుడు దీని వాల్యూ సుమారుగా ఒక లక్ష పది వేలు.
అంతే
ఆ లక్ష లక్ష పదివేలు కూడా కాదు, తొంభై ఐదు వేలు లక్ష సుమారుగా.
అప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడే.
అప్పటి నుంచి ఆ రోడ్లు వేసుకున్నాము, కొంచెం కొంచెం డబ్బులు వేసుకుని ఫస్ట్ ఏదో రద్దు తోలుకుని, బిల్డింగ్లు పడగొట్టుకున్న రద్దులు తోలుకుని, మెల్లమెల్లగా మట్టి పోసుకుని, ఒక్కో స్థలం ఒక్కో స్థలం పూడ్చుకుంటా పూడ్చుకున్న వాళ్ళల్లా కట్టుకుని అటాటాటాటా ఇప్పటికి కరెంట్ స్తంభాలు వేసుకుని వాళ్ళకి స్టే వచ్చింది అంటారు. దేని మీద వచ్చింది? వ్యవసాయ భూమి మీద వచ్చింది. రిజిస్ట్రేషన్ ఎలా చేశారు అంటే గవర్నమెంట్ని మోసం చేస్తారా?
ఆయన ఒక మాట అన్నారు, ప్రభుత్వాన్ని దేహి అని అడిగితే టిడ్కో ఇల్లు ఇస్తారు తప్ప మా ఆస్తులను ఆక్రమించుకుంటే ఏంటి అని అడుగుతున్నారు.
అవునండి. దేహిని అని దేహి అని అడుక్కోవాల్సిన అవసరం మాకు లేదు. మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాం, మేము ఒరిజినల్గా మేము దీనికి దీని హక్కుదారులు హక్కుదారులు. ఇప్పుడు మీకు స్టే వచ్చింది, అది ఇది వచ్చింది అని అంటున్నారు కదా, వ్యవసాయ పొలం మీద వచ్చింది.
ఆర్డరు
గవర్నమెంట్కి పొల వ్యవసాయం పొలం మీద ఎన్ని సెంట్లు, రెండు రెండు ఎకరాలు పదిహేడు సెంట్లకి డబ్బులు కట్టాలిగా, కట్టారా? కట్టారా? కాల కట్టలా. డివైడ్ చేసిన ప్లాట్ల మీద ఎట్ట కడతారు డబ్బులు? మోసమేగా. తీయండి, ఇప్పటికైనా కట్టండి. రేపు సుప్రీంకోర్టులో ఎన్ని అడుగుతాం మేము, సిబిఐ ఎంక్వైరీ ఎంక్వైరీ కోరుతున్నాం.
రేపు పొద్దున ఎమ్మెల్యే గారు వస్తున్నారంట, టు ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ అడుగుతాము, రివ్యూ అడుగుతాం. నిన్న ఎవరెవరైతే వచ్చి మా ఆడపిల్లలకి ఎవరైతే అవమానం చేశారో వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. సొమ్ము పోతే వేరు, నీ ఇంట్లో కూడా ఉన్నారుగా ఆడపిల్లలు, మా ఆడపిల్లల మీద చెయ్యేస్తారా వచ్చి? ప్లస్ చర్చ్ ఉంటే చర్చిలోకి వెళ్ళి ఏదో దేవుడి బొమ్మలో ఏయో బయటికి తెచ్చుకుంటాకి వెళ్తే ఎవరై సస్తే చచ్చారా వాళ్ళని కూడా సమాధి కట్టండి రా అన్నారంట. తప్పు కదండి అది? నీకు మీ దేవుడికి కూడా సమాధి కడతామన్నారంట, తప్పు కదండి అది? దేవుడి బొమ్మలు కూడా తెచ్చుకొని ఎవరా బయటికి పూజ చేసుకునే దేవుడి బొమ్మలు కూడా తెచ్చుకొని ఎవరా? ఇక దాన్ని బట్టి చేసుకోవాలి.